ప్రపంచాన్ని పట్టిపీడిస్తున్న మహమ్మారిలో plastic భూతం ఒకటి. ఐక్యరాజ్య సమితి మొదలుకొని ప్రపంచంలో ఎన్నో అంతర్జాతీయ సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు plastic భూతాన్ని నిర్మూలించడానికి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో స్థానికంగా ఉండే ప్రభుత్వాలు, ప్రజలు యథేచ్ఛగా వినియోగిస్తూ భూమి, నీరు కాలుష్యానికి కారకులుగా మారుతున్నారు. అయితే plastic నివారణ కోసం కృషి చేస్తున్న మాధవి వేణుగోపాల్ దంపతులపై మా S6 news ప్రత్యేక కథనం.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన మాధవి వేణుగోపాల్ దంపతులు 1 కోటి రూపాయలు ఖర్చు చేసి పర్యావరణ హితమైన వస్తువులను తయారు చేస్తూ 10 మందికి జీవనోపాధి కల్పిస్తున్నారు. plastic నివారణ కోసం విస్తరాకుల కంపెనీ ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకులు వేణుగోపాల్ తెలిపారు. ఈ విస్తరాకుల తయారీ న్యాచురల్గా దొరికే మోత్కాకు, అడ్డాకుతో వివిధ సైజులలో విస్తరాకు ప్లేట్స్ తయారు చేస్తున్నామన్నారు. ఈ ప్లేట్స్ తయారీలో ఎలాంటి కెమికల్స్, plastic వాడడం లేదని, అడవి నుంచి దొరికే మోతుకు ఆకులతో తయారైన ప్లేట్స్ను వాడడం వలన ప్రజలు ఎంతో ఆరోగ్యకరంగా ఉంటారని మాధవి అంటున్నారు. మన పూర్వీకులు కూడా మోతుకాకుల్లో తినడం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉన్నారని వారు గుర్తు చేశారు.
నా పేరు మాధవి. మేము 2019లో ఈ విస్తరాకు అనే సంస్థ స్టార్ట్ చేశాము. ఇది తిమ్మారెడ్డిపల్లి విలేజ్, సిద్దిపేట డిస్ట్రిక్ట్. సో ఇక్కడ వచ్చేసి మనకు ఒక 30 లేడీస్ చేస్తున్నారు. ఈకో ఫ్రెండ్లీ అని చెప్పి చాలా గవర్నమెంట్ కూడా బాగా ప్రోత్సహిస్తున్నారు. అండ్ ఇంకా ఇండియాలో కూడా అన్ని ప్లేసెస్కి పంపిస్తున్నాము. ఇంకా కూడా తీసుకుంటే బాగుంటుంది అందరు కూడా. ఇదేంటంటే మామూలు plastic కన్నా ఎన్నో దీనికి అడ్వాంటేజెస్ ఉంటాయి, మన ఉపయోగాలు ఉంటాయి. మామూలు plastic 2 రూపీస్ ఉంటుంది, ఇది మనకు వచ్చేసి 5 రూపీస్ పడుతుంది. 5 రూపీస్ టు 6 రూపీస్, హోల్సేల్లో అయితే 5 రూపీస్ ఉంటుంది. సో అందుకని మనం మ్యారేజెస్లో కానీ ఈవెంట్స్లో కానీ ఇది తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం పూలకి దానికి దీనికి ఎంతో ఖర్చు పెడతాం, కానీ ఆలోచించం ఏంటంటే ప్లేట్లో మనం ఈ plastic ప్లేట్లలో తినడం వల్ల మనకు చాలా నష్టాలు ఉంటాయి. అదే ఈ విస్తరాకు ఒరిజినల్ లీఫ్లో తింటే మనకు ఎన్నో యాంటీ ఆక్సిడెంట్స్, తర్వాత ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. సో క్యాన్సర్ కూడా రాకుండా అన్ని విధాలుగా మనకు మంచిగా ఉంటుంది, పర్యావరణం కూడా మంచిగా ఉంటుంది. అదేవిధంగా మనము ఇది వాడడం వల్ల మనకి ఆడవాళ్ళకు కూడా ఉపాధి కలిగించడం జరుగుతుంది, హెల్త్కి మంచిది, అన్ని ఎన్వైర్న్మెంట్కి కూడా మంచిది.
పెళ్లిళ్ళు, ఫంక్షన్స్ వంటి వాటిలో ప్రజలు సింగిల్ యూజ్ plastic వాడడం వలన భూమి కాలుష్యానికి గురవుతోందని వేణుగోపాల్ తెలిపారు. ఎక్కువ మొత్తంలో ప్రజలు తమ అవసరాలకు plastic వాడడంతో భూమిలో కలిసిపోకుండా అలాగే ఉండడం వలన జంతువులు, పక్షులు తిని మృతి చెందుతున్నాయని అన్నారు.
plastic ప్లేట్లలో తినడం వలన plastic శరీరంలోకి వెళ్ళి క్యాన్సర్ వ్యాధి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మాధవి తెలిపారు. క్యాన్సర్ లాంటి మహమ్మారి, భూమి కాలుష్య నివారణ కోసం ప్రతి ఒక్కరూ విస్తరాకులను వాడాలని వారు సూచించారు. ఈ సందర్భంగా ప్రజలకు ప్లాస్టిక్తో కలిగే దుష్ప్రభావాలపై అవగాహన కల్పిస్తున్నట్టు వేణుగోపాల్ తెలిపారు.
నమస్కారము. వేణుగోపాల్ మాట్లాడుతున్నాను. తిమ్మారెడ్డిపల్లి, సిద్దిపేట జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. మేము ఈ విస్తరాకు ఇండస్ట్రీ 2019లో స్టార్ట్ చేశాము. బేసికల్లీ రెండు ఉద్దేశాలుగా అంటే ఈ విస్తరాకు ఫ్యాక్టరీలో మేము ప్లేట్స్ తర్వాత బౌల్స్ చేస్తాము. ఆకుతోని, మన మోదుగా ఆకుతోని, అడ్డాకుతోని చేస్తాము. కాబట్టి దీంట్లో ఈ పర్టిక్యులర్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్ ఇది. ఓకే, ఈకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్ అంటే ఇది బేసికలీ మనం మట్టిలో వేస్తే కాంపోస్ట్ అవుతుంది, బయోడిగ్రేడబుల్ అవుతుంది. సో మనం ఎట్లాంటి కూడా వాతావరణ కాలుష్యం చేయదు. అది మెయిన్ రీజన్ మేము స్టార్ట్ చేసినందుకు. అదే కాకుండా మనము రూరల్ ఏరియాస్లో రూరల్ ఎంపవర్మెంట్ చేయాలని ఇది స్టార్ట్ చేసాము. సో మన దగ్గర ఒక 30 మంది మన తిమ్మారెడ్డిపల్లి ఆడపిల్లలు పనిచేస్తారు. సో ఇలా వాళ్ళకు మనం ఉపాధి కల్పిస్తున్నాము. ఈ ఆకు కూడా మనం వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళి తీసుకొస్తాము. సో ఇండైరెక్ట్ కూడా మనం వందల వేల సంఖ్యలో ఆదివాసీస్కు మనము ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాము. సో ఇదే కాకుండా మనము వేరే వేరే స్టేట్స్కి పంపిస్తున్నాము ఈ ఆకును, ఈ చేసిన ప్రోడక్ట్స్ను. తర్వాత విదేశాలకు కూడా పంపిస్తున్నాము, యూఎస్కి, యూకేకి పంపిస్తున్నాము. అక్కడ మనకు మంచి ఆదరణ ఉంది. సో వీటి కాకుండా మెయిన్లీ ఏంటంటే ఇది స్టార్ట్ చేయడం ఉద్దేశం ఏంటంటే మనకు ప్రజల్లో ఒక చైతన్యం తేవాలి. ఎందుకంటే సింగిల్ యూజ్ plastic తినడం వల్ల చాలా చాలా మనకు ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. సో ఇలా ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటే మనకు ముందు ముందు చాలా, స్పెషల్లీ మన యువత చాలా నష్టపోతారు. మనం ఆల్రెడీ నష్టపోయాము, కానీ యువత నష్టపోవద్దు. వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాము ఇవ్వాలని ఒక ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో ఈ సోషల్ ఎంటర్ప్రైజ్ స్టార్ట్ చేశాము.
ఇక విస్తరాకుల కంపెనీలో తాము పనిచేయడం జరుగుతుందని వివిధ రంగాల మహిళలు తెలిపారు. పర్యావరణ హితమైన విస్తరాకులు తయారు చేయడం చాలా సంతోషంగా ఉందని కార్మికులు అన్నారు. ఇందులో పనిచేసే మహిళలకు రోజు 300 రూపాయలు ఇస్తున్నారని తెలిపారు. దీంతో తమకు ఉపాధి లభించడంతో పాటు తమ పిల్లలను బాగా చదివించుకోవడం జరుగుతుందని చెప్పారు. విస్తరాకుల కంపెనీలో పనిచేయడం తమకు చాలా సంతోషంగా ఉందని వర్కర్స్ ఆనందం వ్యక్తం చేశారు.
నా పేరు బోయిన కల్పన, మాది వచ్చేసి తిమ్మిరెడ్డిపల్లి, డిస్ట్రిక్ట్ సిద్దిపేట. మేము ఇంత ముందుకు అక్కడ పొలం పనులు ఉండి వ్యవసాయం పని చేసేటోళ్ళము. అది ఎండలో చేయడం వల్ల చాలా ఇబ్బంది ఉండే. ఇప్పుడు మా మేడం పేరు మాధవి అండ్ మా సార్ పేరు వేణుగోపాల్. ఇక 5 ఇయర్స్ నుంచి కంపెనీ నడుస్తుంది.
అంతకుముందుకు ఒక 30 నెంబర్స్ ఎప్పటికి పని వర్క్ చేస్తుంటాం ఇక్కడ. కానీ ఈ పని చేయడం వల్ల మా సార్ రోజు 300 రూపీస్ ఇస్తారు. మాకు కూడా పిల్లలకు పొద్దుగల, ఎందుకంటే నెలకు వచ్చేసి 9,000 అవుతాయి. మేము అలా డుమ్మాలు కొట్టుకుంటేనే ఉంటాయి. రోజు కట్టి నూనె వేస్తే నెలకు 9,000 రూపాయలు తెచ్చుకుంటాం. పిల్లలు కూడా చదివించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ కంపెనీ ఇంకా అన్ని శాలలు పోయి మా కంపెనీ బాగా డెవలప్ కావాలని, మా మేడం కూడా మంచిగా మాకు ఉపాధి కల్పించాలని, మాలాంటి 100 మంది వర్కర్స్ ఇక్కడ చేయాలని మేము ఈ కంపెనీ గురించి కోరుతున్నాం. ఎప్పటికీ మా మేడం ఈ కంపెనీ ఇంకా డెవలప్ కావాలి, మేము కూడా ఇంకా కృషి చేస్తున్నాం. మేము కూడా ఉపాధి కల్పించాలని, బాగా చేయాలని మా మనస్ఫూర్తిగా అన్నీ సక్రమంగా నీట్గా మంచిగా ఏ డే అయినా కానీ 10 ఇంచు కావచ్చు, అది 12 inch and 4 inch, 6 inch bowls and box and lid ఇవన్నీ ఉన్నాయి మా దాంట్లో. ఇంకా రకరకాలవి కూడా తయారు చేయడానికి ఇంకా మిషన్స్ రావాలని, ఇంకా కంపెనీ పెద్దగా డెవలప్ కావాలని, ఫ్యాక్టరీ ఇంకా షెడ్ లేదు, ఇవన్నీ కావాలని కోరుతున్నాం.
25 ఎకరాలలో ఔషధ మొక్కలను ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా కేవలం వర్మీ కంపోస్ట్ వాడి కూరగాయల, పండ్ల తోటలను పెంచడం జరుగుతుందని వేణుగోపాల్ తెలిపారు. విస్తరాకుల కంపెనీతో తిమ్మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన దాదాపు 30 మంది మహిళలకు ఉపాధి కల్పించడం జరుగుతుందని నిర్వాహకులు అన్నారు. ఇక్కడ తయారైన అన్ని రకాల విస్తరాకు ప్లేట్స్ యూకే, అమెరికాకు ఎగుమతి చేయడం జరుగుతుందని, దీంతో మంచి లాభాలు వస్తున్నాయని నిర్వాహకులు తెలిపారు. ప్రతి ఒక్కరూ మాధవి వేణుగోపాల్ దంపతుల వలె ఆలోచిస్తే భవిష్యత్ మొత్తం పర్యావరణ నేస్తంగా మారుతుంది.
నా పేరు వచ్చేసి భవానీ, మా ఊరు తిమ్మారెడ్డిపల్లి. ఇక్కడ కంపెనీ పెట్టి 5 ఇయర్స్ అవుతుంది. నేను ఇక్కడ వర్క్ చేయబట్టి 2 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ వర్క్ చేయడం వల్ల చాలా బాగుంది. మంత్లీ 5,000 వస్తాయి. మేడం వాళ్ళు చాలా బాగుంటారు. వర్క్ చాలా బాగా పెడతారు.
కల్పన నా పేరు, తిమ్మారెడ్డిపల్లి మాది. ఇక్కడ వరకు ఇస్తరాకుల కంపెనీ ఉంది. మేడము సారు గిట్లా మంచిగా మాకు ఉపాధి కల్పించిర్రు, మంచిగా చేసుకుంటున్నాము. ఇక్కడ 20 మంది దాకా పనిచేస్తారు. శాలరీ మంచిగా ఇస్తారు మాకు, మంచిగా చూసుకుంటారు. ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కానీ మేడం సారు ఇట్లా చూసుకుంటారు మమ్మల్ని. వర్క్ మంచిగానే ఉంది మాకు.